అందరికీ నమస్కారం అండి. నేను జగన్మోహన్ రెడ్డి వచ్చిన సందర్భంగా లెవెన్ మాయ కృష్ణా జిల్లా పర్యటనలో భాగంగా వచ్చిన సందర్భంగా గ్రామంలో ఉన్న నాయకులని, పేర్నానిని, కిట్టుని ఓ మాట అడిగా. జగన్మోహన్ రెడ్డి గారు సీతారాంపురం పర్యటనలో వచ్చిన లాభం ఏంటి, గత ఐదు సంవత్సరాల్లో ఏ చేసిన మా పంచాయతీకి చేసిన లాభం ఏంటి, రైతులకు ఊడబడిసింది ఏంటి అని అడిగా. దానికి మాకు ఈ మధ్యనే కొత్తగా ఒక పదవి ఇచ్చుకున్నారు ఆయనకి. ఆయనే నాకు తెలుసు, మరి నాకు తెలవదండి పెద్దగా, ఆయన వయసు ముందు నాకు చిన్నదే.
ఒక నాయకుడు ఉన్నాడు. మీరేం చేశారు పంచాయతీకి, నువ్వేం చేసావు ఐదు సంవత్సరాలు అని అంటున్నాడు ఆ నాయకుడు.
నేనేమడిగానండి, పంచాయతీకి సీతారాంపురం పంచాయతీకి తమరు ఏం చేశారు అని అడిగాను, అంతేనా? ఆయన ఏం చెప్తారేనండి,
ఇలాంటి నాయకుల్ని, ఇలాంటి సన్నాసుల్ని కొల్లు రవీంద్ర గారు తయారు చేస్తున్నాడని నేను అనుకుంటున్నా. ప్రతి గ్రామంలో ఇద్దరు ముగ్గురు నాయకులు తయారు చేసి ఈ వ్యవస్థను ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? రాబోయే తరాలకు ఏం సందేశం ఇస్తారు మీరు? ఆ సన్నాసి చెప్తున్నాను నేను. నేనేం చేశాను నేనేం చేశాను నీకు బస్ స్టాండ్లో షాప్ ఇప్పించా, నీకు ఇంటి స్థలం ఇచ్చా, నీకు పంపించా, నీకు అనేక సందర్భాల్లో అనేక వ్యవహారాల్లో ఆదుకున్నా. ఉద్యోగం లేని మా
ఈయన సీతారాంపురం పంచాయతీ ఏం చేసావో చెప్పవయ్యా బాబు అంటే నాకు చేశా అంటున్నాడు. ఏంటంటే నాకు చేశారు. బస్ స్టాండులో ఆర్టీసీ సంస్థలో ఒక షాపు కావాలన్నా, ఒక బస్సు కాంట్రాక్ట్ పెట్టాలన్నా ఓపెన్ టెండర్, అది ఆయన గారికి తెలవలే. ఇంకా లైసెన్స్ కోసం ఆయన దగ్గరికి వెళ్ళా, నా లైసెన్సు షాప్ కూ ఐస్ క్రీమ్ పార్లర్ కూల్ డ్రింక్స్కి టెండర్ పిలిచారు, దాన్ని నాకు టెండర్ వచ్చిందండి, నాకు ఇలా మొబైల్ షాప్ పెట్టుకుంటాకి లైసెన్స్ ఇప్పించమని వెళ్ళిన మాట వాస్తవం, వందకు వంద శాతం నిజం. నేను అన్నం తింటున్నా, నిజం చెప్తున్నా. తమరు గారు ఆ లైసెన్స్ ఇప్పించలేకపోయారు. నేను ప్రతి నెల వెయ్యి రూపాయలు ఫైన్ కట్టి మొబైల్ షాప్ పెట్టుకున్నా. వాస్తవమా కాదా? అన్నం తినేవాడు అయితే నిజం చెప్పు. రీల్స్ మామ పిచ్చకుక్కలా వాగుతా అంటున్నావు కదా, నాకు స్థలం ఇప్పించాను అంటున్నావు. మీ నాన్నగారు నీకు ఇచ్చిన దాంట్లోంచి నాకు సెంటున్నర ఏమైనా రాసి ఇచ్చావా? లేకపోతే పేద ప్రజలకు పంచమని ప్రభుత్వ భూమిని నాకు ఇచ్చావా? అన్ని విధాల అర్హుణ్ణి అయితే ఇచ్చావా, అర్హుణ్ణి కాకపోతే ఇచ్చావా చెప్పు. నువ్వు నాకేదో ఊడపడిచి అంటున్నావు కదా, నేను నీకేం ఊడపడలేదా చెప్పు. పిచ్చకుక్కలా వాగుతానా, తాగుతానా? తాగుడు గురించి ఎవరికి తెలుసో ఊరందరికీ తెలుసు, మన కుటుంబంలో చిన్నపిల్లలకు కూడా తెలుసు కదా మనం ఎంత తాగుతామో, ఎంత కోడి పందాలు వేస్తాము, ఎంత పేకాటలు ఆడతాము, ఇలాంటి చెప్పుకోవడం చాలా ఉన్నాయి. చెప్తా, అప్పుడైందా? అవదగా. నువ్వు ఆగవు, నేను ఆగను, నేను అసలు ఆగను. గతంలోనే మనం చరిత్ర చాలా ఉంది.
తాగేసి వాగేసి నోటి నిండా గుటకా పెట్టుకునేది చూడండి. ఒకసారి చూపిస్తే వీడియో అది కూడా పెడతా పైన. ఆ వీడియోలో తాగేసి గుటకా పెట్టుకుని అంత వాన వచ్చి వరదల్లో కేవలం నువ్వు బాధ్యత గల పదవిలో ఉండి ఆ పేద ప్రజలకు ఏమైంది ఏంటి, తుఫాన్ షెల్టర్లో తలదాల్చుకున్న ప్రజలకు ఏమవుతుందని పట్టించుకోకుండా తాగేసి మూడు రోజులు ఇంట్లో పడుకున్న నువ్వు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఈ ఫెయిల్ అయిన ప్రోగ్రాం ఏంటో వివరం చెప్తున్నావంటే కొంచెం సిగ్గు ఉండాలి. నువ్వు మా నాయకుల గురించి మాట్లాడుతుంటే అసలు ఎలా? <laughs>